హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు? నేను మీ Sathi mahila. అందరికీ ధన్యవాదాలు, నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. చూడండి, జియో ఆఫీస్కి వెళ్తున్నాను. నా సిమ్ సరిగ్గా పనిచేయట్లేదు, నెట్వర్క్ రావట్లేదు, సిగ్నల్ రావట్లేదు. అసలు దానివల్ల నేనైతే యూట్యూబ్ కూడా రన్ చేసుకోలేకపోతున్నాను. అందుకోసం జియో ఆఫీస్కి వెళ్తున్నాను. సరదాగా నేను పోయేదంతా మీకు చూపిద్దాము అని చెప్పి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. చూడండి, మొన్న ఒకసారి మా పాప దగ్గరికి వెళ్ళేప్పుడు ఫ్లైఓవర్ మీద పోతా నేను మీకు వీడియో చేసి చూపించాను. ఈరోజు ఫ్లైఓవర్ కింద వెళ్తా చూపిస్తున్నాను. ఎందుకంటే పైన పోతే అలా ఉంది, కింద వెళ్తే ఇలా ఉంది. అంటే చాలామందికి ఇది పెద్ద విషయం ఏం కాదు, కానీ నేను ఎప్పుడో ఒక్కసారి టౌన్కి వెళ్తాను కాబట్టి నాకు మాత్రం విశేషమే. చూడండి, ఇక్కడి నుండి నేను ఎటు వెళ్తున్నాను అనేది మాత్రం మీకు బాగా చూపిస్తాను. చూడండి, దో ఇప్పుడు దగ్గరలో వచ్చే షాపు. నేను అప్పుడప్పుడు వచ్చి గ్యాస్ పట్టించుకుంటాను. ఆ షాపును నేను అంత క్లారిటీగా తీయలేకపోయినాను, ఆటోలో వెళ్తున్నాను కదా. మన ఆటో అయితే కొంతసేపు ఆగి అవన్నీ తీసుకోవచ్చు. మన ఆటో కాదు కాబట్టి షేర్ ఆటోలో వెళ్తున్నాము. భవిష్యత్తులో దేవుడు కరుణిస్తే సొంతం ఆటో తీసుకోవాలి. ముందైతే మనం నిలబడడానికి చోటు ఉండాలి. మనం కూర్చోవడానికి కానీ పడుకోవడానికి మనకంటూ ఒక గూడు ఉండాలి. అంటే మనకంటూ ఒక ఇల్లు ఉండాలి. ఊర్లో ఉండే ప్లేస్లో నాకు ఇల్లు కట్టుకోవాలన్నది మాత్రం నా ఆశ, ఆశగానే ఉన్నది. చూడండి, మనం ఇప్పుడు లక్ష్మీపురం సర్కిల్ దగ్గర నుండి బిల్స్ వాటర్ దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు రిలయన్స్ మార్క్ దగ్గర వెళ్తున్నామండి. ఆ దగ్గరలో కనిపించేదే రిలయన్స్ మార్క్. మేము అప్పుడైతే ఎక్కువ అక్కడే సరుకులు కొనేవాళ్ళం ఒకప్పట్లో, ఇప్పుడు కాదండి. ఒకప్పట్లో Reliance mark, Pashupati super market అంటేనే వాటల్లోనే కొనేదాన్ని. ఇప్పుడైతే అలా కాదు. ఇప్పుడు ఏమున్నా చిన్న చిన్న మెడికల్ షాప్లో మందులు కొనడానికే సరిపోతుంది టైం అంతా. అంతే కదా, జీవితం అంతే తల్లకిందులైపోతుంది. ఈరోజు ఒకలా రేపు ఒకలా ఉంటుంది. పక్కనే రైల్వే ట్రాక్ ఉన్న చూడండి, ఎంత బాగుందో. బ్రిడ్జి పైన కలర్లంతా వేశారు, బాగుంది. బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తున్నామండి. బస్ స్టాండ్లో దిగేసి అక్కడి నుండి నడిచి గాంధీ రోడ్డుకి వెళ్ళాలండి. గాంధీ రోడ్లో ఇదిగోండి బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసాము. బస్ స్టాండ్ దగ్గర నుండి ఇంక నడుచుకొని, ఎండలు ఒక పక్క మండిపోతున్నాయి. అసలు ఎండకు నాకు నడవడానికే కావట్లేదు, నీరసం వచ్చేస్తూ ఉంది. ఇక్కడి నుండి గాంధీ రోడ్డుకు నడవాలి. అక్కడ ఏడో గోవిందరావుల గుడికి ఎదురుగా జియో ఆఫీస్ ఉందంట మా అబ్బాయి చెప్పాడు. వచ్చేసామండి జియో ఆఫీస్కి. ఇదేనండి జియో ఆఫీసు. ఇక్కడైతే పర్లేదండి, మనం పోతానే సిమ్ గురించి మాట్లాడగానే ముందు వచ్చిన కస్టమర్స్ ఉండారండి, మీరు కొంచెం వెయిట్ చేయండి అని అన్నారు. అందుకనే నేను కూర్చొని ఇదంతా వీడియో చేసుకుంటున్నాను. ఒక్కొక్క చోట అయితే మనం పోగానే ఎవరైనా సరే ఇల్లు పెద్ద చిన్న అని లేకుండా కేరింగ్ ఇస్తారు. కానీ ఒక్కొక్క దగ్గర అయితే వెయిట్ చేపిస్తారండి. అయిపోయిందండి. ఇది పక్కనే ఒక బిగ్ బజార్ ఉంటే సరదాగా చూడడానికి లోపలికి వెళ్ళాను. ఇక్కడ కమ్మలు, లిప్టిక్స్, ఇంకా గాజులు, రబ్బర్ బ్యాండ్లు ఇవన్నీ ఉన్నాయి. అది చూడడానికి బాగా ముచ్చటేసి కొనే పరిస్థితిలో లేము కదండి, వీడియో అన్నా తీసుకొని తృప్తి పడదామనేసి వీడియో తీసుకున్నాను. కొనగలగాలంటే చేతిలో డబ్బులు ఉండాలి. ఆటోకు పెట్టడానికే లేదని ఈ ప్లేస్ అంతా నడిచే పోయి వెళ్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలకు పెట్టినామంటే చాలా అందంగా ఉంటారు చిన్నపిల్లలకి. ఒక పది సంవత్సరాల లోపల పిల్లలకి రెండు జడలు వేసి పెడితే ఎంత బాగుంటారో కదా. ఈ చిన్న వీడియో మీ అందరికీ చేసి వినిపించాలి, చూపించాలన్న మా ఆశతోనే నేను ఈ వీడియో చేశాను. చాలామంది అందరం ఇష్టపడతాం కదండి ఫ్యాన్సీ షాప్ అన్నా, మనకి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ అయినా మనం చాలా బాగా చూస్తాం. ఇది గోవిందరాజు పక్కన, గోవిందరాజుల గుడి పక్క వీధి. ఇక్కడ మనకు ప్లాస్టిక్ పూలు దండలు, ఇంకా పటాలు అన్నీ దొరుకుతాయి ఈ పక్క సందులో. చూడండి, గోవిందరాజుల గుడికి వచ్చి రష్ తక్కువగా ఉంది. ఇప్పుడు ఎవరన్నా తిరుపతి దగ్గరలో ఎవరన్నా గోవిందరాజు స్వామిని దర్శనం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడైతే ఈజీగా దర్శనం చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు రద్దీ తక్కువ ఉన్నప్పుడు పోతే బాగా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. పక్కన వచ్చి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. ఓకేనండి, నన్ను ఎంత బాగా ఎంకరేజ్ చేస్తున్నావా ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు. బాయ్.